హాయ్ అండి. పొద్దున్నే మీకు surprise చూపిస్తా. ఆవుల దగ్గర అదే చెత్త పేడ ఉంటుంది కదా, అది పడేద్దామని తోటలోకి వచ్చాను అనమాట. వస్తే నాకు నేను అంటే వీడియో కంటే ముందు ఒకసారి వచ్చినప్పుడు కనిపించినాయి కనిపించింది. నేను ఎంత సర్ప్రైజ్ అయ్యాను అనమాట. మీకు కూడా చూపిస్తా రండి. అట్లా గిన్నె కోడి పిల్లల్ని చేసిందనమాట. ఎంత క్యూట్గా ఉన్నాయో, ఎనిమిది పిల్లల్ని చేసింది. ఓ వెయిట్ వెయిట్ తీసుకో. ఇది ఇది అక్కడ పొదుగుతుంది అనమాట, చుట్టింటి పక్కన పొదుగుతుంది. పొదిగితే సరే ఎండలకు చేసిద్దో లేదో, చేస్తాయో లేదో అని అనుకున్నా. కానీ ఎనిమిది పిల్లల్ని చేసి తీసుకొని తోటలో తిరుగుతుంది. అయితే ఫస్ట్ చూసినప్పుడు ఏ ఎలుక పిల్లల్లా పరిగెత్తుంటే చాలా భయం వేసింది అనమాట. అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. ఇంకా కొన్ని ఉన్నాయి వైట్ షేడ్ కూడా వచ్చినాయి, అవి ఇంకా బాగున్నాయి. ఇంకా ఇక్కడే తిరుగుతున్నాయి అనమాట, తోటలోనే తిరుగుతున్నాయి. చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. ఓ వెళ్ళు మీ అమ్మ దగ్గరికి, దాన్ని కొద్ది ఇదే పొదిగింది.